అహో వామస్య కామత్వం యోగతామపి దుర్లభాం స్మారయిష్యతి కళ్యాణీం కళ్యాణతరవాదిని. రామాయణంలో కిష్కింధాకాండలో శ్రీరామచంద్రుడు అరణ్యవాసంలో చేస్తూ అరణ్యవాసము చేస్తూ అరణ్యవాసంలో నివసిస్తూ సీతను రావణాసురుడు ఎప్పుడు అపహరించినాడు, రామలక్ష్మణులు ఒంటరిగా సీత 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 అని శ్రీరామచంద్రుడు పరితపిస్తూ పంపానదీ తీరం ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఈ శ్లోకము వాల్మీకి మహర్షుల వారు రాముడు ఎలా దుఃఖించినాడు అని ఈ శ్లోకము ద్వారా గృహస్థులైనటువంటి వారలు భార్యాభర్తలు ఎలా ఉండాలి, అన్నదమ్ములు ఎలా ఉండాలి, తల్లిదండ్రులు బిడ్డలు వారి ఒక్కరిపైన ఒకరి వాత్సల్యం ఎలా కలిగి ఉండాలని రామాయణము ఈ విధంగా చెబుతున్నది. రాముని ఆదర్శంగా తీసుకోండి అని చెప్పి శ్రీరామచంద్రుని ఆదర్శంగా చూయిస్తూ వాల్మీకి మహర్షుల వారు అహో వామస్య కామత్వం యోగతామపి దుర్లభాం స్మారయిష్యతి కళ్యాణీం కళ్యాణతరవాదిని. సీత కళ్యా కళ్యాణ స్వరూపిణి, కళ్యాణ గుణములు కలిగినటువంటి ఓ సీత, సుగుణముల సుగుణ గుణము సుగుణములు కలిగినటువంటి ఓ సీత, సద్గుణములు కలిగినటువంటి ఓ సీత, నువ్వు లేకపోతే నేను జీవించలేము. అహో వామస్య కామత్వం యోగతామపి దుర్లభాం. ఇక్కడ కామమనగా కోరిక, భార్యాభర్తల మధ్యలో ఉన్నటువంటి ప్రేమానురాగములు ఎంత జటిలమైనవి కదా సీత అని ఏడుస్తూ అహో కామస్య వామత్వం యోగతామపి దుర్లభాం స్మారయిష్యతి కళ్యాణీం కళ్యాణతరవాదిని. నేను నిన్ను విడనాడలేకపోతున్నాను, నా మనసులో సీత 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 అని పరితపిస్తూ ఏడుస్తూ లక్ష్మణస్వామిని వెంటబెట్టుకొని అరణ్యమంతా సంచరిస్తున్నాడు శ్రీరామచంద్రుడు దుఃఖసాగరంలో మునుగుతూ. అప్పుడు పార్వతీమాత కైలాసంలో ఉండి పరమేశ్వరునితో చెప్తుంది, ప్రాణేశ్వర, శ్రీ మహావిష్ణువు మా అన్నగారైన అవతారము శ్రీ మహావిష్ణువు యొక్క అవతారం కదా, ఎలా దుఃఖిస్తున్నాడు చూడండి మా అన్నగారు అని. పరమేశ్వరుడు కైలాసంలో పార్వతీ పరమేశ్వరులు ఉండి మా అన్నగారు ఎలా ఏడుస్తున్నాడు చూడండి స్వామి అని పరితపిస్తూ బాధపడుతూ ఉన్నది పార్వతీమాత. అట్టి సందర్భంలో పార్వతీ, లోకశరణ్యుడైనటువంటి సర్వలోకనాథుడైనటువంటి శ్రీ మహావిష్ణువు యొక్క అవతారము శ్రీరామచంద్రుడు. అది కేవలం నటనే అంటే లేదు లేదు, మా మా అన్నగారు ఘోరంగా ఏడుస్తున్నాడు అంటే అట్లయితే నువ్వే పరీక్షించుకోపో అని అనుమతించినాడు పరమేశ్వరుడు పార్వతీమాతకు. అనగా కైలాసంలో ఎప్పుడు కూడా శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమి సహస్రనామ తత్తుల్యం రామనామవరానని అని పార్వతీమాతకు రామతారక మంత్రోపదేశం ఉపదేశం చేసినాడు. పార్వతీ రామ శ్రీరామ రామ నమో నారాయణాయ అని అష్టాక్షరి మహామంత్రములో నుంచి పంచాక్షరి మహామంత్రములో నుంచి ఓం నమ శివాయ అని మకారమును, అష్టాక్షరి మహామంత్రములో నుంచి రకారమును వశిష్ఠ యోగీంద్రుల వారు రామ అని పేరు నామకరణం చేసినాడు శ్రీరామచంద్రునికి. శ్రీ అనగా శుభము, శుభములు ప్రసాదించువాడు కావున ఎప్పుడు అందరికీ శుభములు ప్రసాదిస్తాడు, అశుభములన్నీ తొలగించు శుభములు ప్రసాదించువాడు కావున శ్రీరామ అని పేరు పెడతాడు వశిష్ఠ యోగీంద్రుల వారు. అందుకోసమే పార్వతి నానామమును శ్రీ మహావిష్ణు యొక్క నామమును కలిపి రామనామ తారకమును, ఈ రామనామమును ఎవరు జపిస్తారో సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే, ఇతర నామములు వెయ్యి జపము చేస్తే ఎంత ఫలితమో రామనామమును ఒక్కసారి పలికినా అంత పుణ్యము ప్రాప్తిస్తుంది పార్వతీ అని ఉపదేశం చేస్తాడు పరమేశ్వరుడు పార్వతీమాతకు. ఆ కైలాసంలో ఎప్పుడు రామనామమును జపిస్తున్నటువంటి రామనామ నామముతో ధ్వని పలుకుతూ ఉంటుంది. కావున రామనామము జపించడము పార్వతీమాతకు సహజము. కావున ఆ రా పరమేశ్వరుని అనుమతి తీసుకొని అరణ్యంలో సీత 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 అని పరితపిస్తూ ఏడుస్తూ సంచరిస్తుండే సమయంలో, ఆ పరితపిస్తూ దుఃఖ సాగరంలో మునిగి సంచరించే సమయంలో పార్వతీమాత సీతరూపమును ధరించి రామా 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 అనుకుంటూ సొల్ సోలుతూ, అనగా ఆహార పానీయములు లేనటువంటి వారు నడవలేక ఈ శిథిలమైన శరీరంతో ఎలా పరితపిస్తూ నడవలేక ఆకలి దప్పులతో కృషిస్తారో అట్టి రూపమును ధరించి రామా రామా అని గొంతు ఆరిపోయి పలకలేని స్థితిలో అట్ట నటిస్తూ పార్వతీమాత ఆ రాముడు ఏడుస్తూ వస్తుంటే రామా రామా అనుకుంటూ పోతుంది. శ్రీరామచంద్రుడు నేరు వచ్చేసి సాష్టాంగపడి నమస్కారం చేసి, అమ్మా మీరొక్కరే వచ్చినారు, నాన్నగారు రాలే ఎందుకు అని అడిగినాడు శ్రీరామచంద్రుడు.
అప్పుడుండి అయ్యో మా అన్నగారికి అన్ని తెలుసు అని చెప్పి పరమేశ్వరుడు అక్కడ ప్రత్యక్షమై, పార్వతి నేను ముందే చెప్పినాను కదా, మీ అన్నగారు నటిస్తున్నాడు. గృహస్థులు భార్యాభర్తల మధ్యలో ప్రేమ ఎలా ఉండాలా, ఎలా దుఃఖించాలా, తల్లిదండ్రులు అన్నదమ్ములు భార్యాభర్తలు సంసారంలో ఎలా అనురాగము కలిగి ప్రేమ వాత్సల్యంతో విహరించాలో, రాముడు ఆదర్శపుత్రుడై గృహస్థాశ్రమ ధర్మాన్ని లోకానికి ఆదర్శమును చూయిస్తూ తాను ఆచరిస్తూ ఆదర్శపుత్రుడై విహరిస్తున్నాడు. లోకము తరించుట నిమిత్తమై రామావతారం వచ్చింది సుమా, మానవాళిని తరింపచేయుట నిమిత్తమై రాముడు నటిస్తున్నాడు. నేను ముందే చెప్పినాను కదా పార్వతి అంటే, నాకు కూడా తెలుసును, రాముని యొక్క మహిమ ఏందో లోకానికి తెలియజేయుట నిమిత్తమే నేను నటించినాను స్వామి అని చెప్తుంది పార్వతీమాత. నాకు తెలుసు రామునికి అన్ని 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 తెలుసు అని నాకు తెలుసు, అయినా రాముని యొక్క చరిత్ర ఇంకా వ్యాప్తి చేయాలి. రామునికి అన్ని తెలిసినప్పటికైనా దేవుడైనప్పటికైనా నరుని ఆకారంలో ఉన్న మాధవుడు ఈ విధంగా సంచరిస్తున్నాడు. అందుకోసమే నాకు తెలుసు స్వామి, మానవులంతా ఈ విధంగా రాముని ఆదర్శంగా తీసుకొని తరించాలా అని సీతామాత, నేను రాముడు రాముడు శ్రీ మహావిష్ణు అవతారం అన్నీ తెలుసు అని నాకు తెలుసు, అయినప్పటికైనా రాముని యొక్క ఖ్యాతిని అన్నీ తెలుసు రామునికని తెలుసుట నిమిత్తమే, లోకము తెలుసుకొనుట నిమిత్తమే ఈ విధంగా నేను నటించినాను స్వామి అని చెప్పి పార్వతీమాత పరమేశ్వరునికి చెబుతుంది. అందుకోసమే పార్వతీమాతకు పరమేశ్వరునికి సాష్టాంగ నమస్కారం చేసి ప్రదక్షిణం చేసి ఆ దీవెనలు అందుకొని, స్వామి నేను సీత నాకు దూరమై ఉన్నది కదా, మీ ఆశీర్వాదాలు కావాలా, నేను సర్వత్రా విజయాన్ని పొందేలాగున అమ్మా నాన్న నన్ను ఆశీర్వదించండి. నారాయణుడైన నరుడుగా వచ్చినాడు కావున పార్వతీ పరమేశ్వరులు ఆది దంపతులు కావున అప్పుడు భక్తుడైనాడు. సాష్టాంగ నమస్కారం చేసినప్పుడు వాళ్ళు దీవించినారు, నువ్వు సర్వత్రా విజయాన్ని పొందుదువు కాక అని ఆశీర్వదించి అదృశ్యమైనారు పార్వతీ పరమేశ్వరులు.